యేసుప్రభు వారు దేవుని కుమారుడు. అసలు ఆయన స్ట్రిక్ట్ డిసిప్లినేరియన్, చాలా క్రమశిక్షణ మెయింటైన్ చేసేటటువంటి ఒక అధికారి. ఆయన ఏ మాత్రము కూడా క్రమశిక్షణ తప్పి ఎవరైనా ప్రవర్తిస్తే ఒప్పుకునేవాడు కాదు. ఎవరైనా మన ప్రభు అయిన యేసు. నేను తండ్రి అయిన దేవుని గురించి చెప్పట్లే. చాలామంది అనుకుంటున్నారు తండ్రి అయిన దేవుడు చాలా స్ట్రిక్ట్ ఆఫీసరు, కుమారుడు మన పక్షంగా ఉంటాడంటే అది తర్వాత మారిన కథ. ఒరిజినల్ స్టోరీ అది కాదు. తండ్రి అయిన దేవుడు చెప్పినా సరే చట్ ససేమి రాదు, కుదరదు, వాడు ఎలాగెలా చేస్తాడు అని తల తీసేయాల్సిందే అంటాడు. ఎవరు చెప్పినా వినడు, నాకు ఇష్టం లేదంతే. వాడు దారి తప్పాడు, క్రమశిక్షణ తప్పాడు, వేసేవాడు అంటాడు. వేసే అంత కోపం. ఆయన ఆ పరలోకంలో ఉన్నప్పుడు అమ్మలారా ఏడవకండి అనే టైప్ కాదు, కట్టబట్టుకొని తోముతాడు. ఏడుగుడి అమ్మలారా ఏడుగుడండి, తోలుగుడు వచ్చేటట్టు తోముతాడు ఆయన. భీకరుడు, భయంకరుడు. ఆయన నేను చెప్పిన వినడు, ఆయనతో జాగ్రత్తగా ఉండమని తండ్రి దేవుడు చెప్పాడు. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
ఆయన సన్నిధిని జాగ్రత్తగా
ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను.
ఆయన మాట ఆయన రేపవద్దు.
ఆ ఖబర్దార్, ఆయన కోపము రేపకండి. ఆ
నీ అతిక్రమములను ఆయన పరిహరింపడు.
మీ అతిక్రమములను క్షమాపణ అనేదే లేదు. ఏందిరా క్షమించేది? ఒక మాట చెప్పినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ ప్రకారం బ్రతకాలి. నా మాటను ఉల్లంఘించి ఇష్టానుసారంగా బ్రతికేసి మళ్ళీ వచ్చి సారీ అంటే అయిపోయిందా? ఏం పిల్లకాయలాట అనుకుంటున్నారా అంటాడు అనమాట. ఆయన ఎవడు ఎదుర్కోలేడు. జాగ్రత్త. కోపం వస్తే మళ్ళీ ఆయన మామూలుగా ఉండదు వ్యవహారం. ఆయన కోపము రేపవద్దు, ఆయన మాట వినాలి. ఎన్ని సంగతులు చెప్తున్నాడు తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన యెహోవా కుమారుడైన యెహోవా గురించి చెప్తున్న మాటలు ఇవి. నేను ఒక దూతను పంపుచున్నాను, ఆయన సన్నిధిలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయనకు కోపం రప్పించకండి. కోపం వచ్చిందంటే త్రిత్వంలోని మిగతా ఇద్దరు వ్యక్తులు వచ్చి చెప్పినా సరే మీరు ముందు పక్కకు నిలబడండి, ఏంటి మధ్యలో వస్తున్నారు నాకు కుదరదు అంతే. వాడు డిసిప్లిన్ తప్పాడు, వాడిని వేసేయాల్సింది అంటాడు. అరే సారీ చెప్తున్నాడు కదా అంటే సారీ గీరీ ఏం లేదు. ఏందిరా సారీ ఏంది, అంత నీ ఇష్టమేనా? ఈజీగా దొరికింది సారీ అనేది. అయిపోయింది నీ పని, నీ టైం అయిపోయింది. అంత భయంకరుడు. నా నామము ఆయనకు. దేవుని నామము దేవుడు కానోళ్ళకి ఎవరికైనా ఉంటుందా? దేవుని నామము యెహోవా, యావే. దేవుడు కాని మామూలు మనిషికో దేవదూతకో యెహోవా అని నామం పెట్టొచ్చా? పెట్టరు. ఇదే నా నామము, ఎవనికి నీ నా మహిమను నేను ఇవ్వనన్నాడు. నా నామమే ఆయనకుంది. నేను యెహోవా అయితే ఆయన కూడా ఆయన కూడా యావే. అంటే దేవునిలోని ఒక భాగమే ఈయన రెండవ యెహోవా. ఆయన ఇశ్రాయేలును తోడుకొని వెళుతున్నాడు.